దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము రెండవ వచనం. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా మాట్లాడుచున్నాడు.
యెహోవా మాటలాడుచున్నాడు,
ఆకాశమా ఆలకించుము,
ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము.
భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసితిని,
నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి
వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వారు నా మీద తిరగబడి ఉన్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు నాయనా. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిలో మొరపెట్టుచున్నాం. నువ్వు ఆత్మ కనుక ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇప్పుడు నీ పక్షమున నేను నిలబడబోచుండగా నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపండి. నీ వాక్యము ద్వారా, నీ వెల్లనైన స్వరము ద్వారా ఒక్కొక్కరితోనూ మాట్లాడి ప్రతి బంధకములో నుంచి, ప్రతి చీకటి కార్యాలలో నుంచి, ప్రతి పాపమనే కాడి నుంచి, ప్రతి శాపమనే కాడి నుంచి విడిపించి నువ్వు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసునామములో స్తుతించుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువుడు, మన రక్షకుడు, మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో మీ అందరికీ కూడా నా శుభాది వందనాలమ్మా. అందరు బాగున్నారు కదా? దేవునికి మహిమ కలుగును గాక. మన అంశం ఏమిటంటే దేవునికి లోబడుచున్న సృష్టి. మన అంశం పేరు చెప్పండి, దేవునికి లోబడుచున్న సృష్టి. చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం జాగ్రత్తగా గమనిస్తే యెహోవా మాట్లాడుచున్నాడు. ఎవరు మాట్లాడుచున్నారు? యెహోవా మాట్లాడుచున్నాడు. ఎవరితో మాట్లాడుచున్నాడు? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అంటున్నాడు. ఏమంటున్నాడు దేవుడు? ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము అంటున్నాడు. ఆకాశము ఆలకించాలంట, భూమి చెవియొగ్గాలంట. ఈ యొక్క సృష్టి దేవునికి లోబడుచున్నది. ఎవరికి లోబడుచున్నదమ్మా? దేవునికి లోబడుచున్నది.
ఈ సృష్టి ఎవరు సృష్టించారంటే దేవుడే సృష్టించాడు. ఎవరు సృష్టించినారు సృష్టిని? దేవుడే. సృష్టిలో మనము కూడా ఒక భాగం. మనల్ని కూడా ఎవరు సృష్టించారు? దేవుడే సృష్టించాడు. కానీ ఈ సృష్టి అంతా కూడా దేవునికి లోబడుచున్నది. మనిషి అనేటువంటి వాడు దేవునికి లోబడడం లేదు. మనిషి అనేటువంటి వాడు దేవునికి లోబడడం లేదు. ఆకాశం ఆలకిస్తుంది, భూమి చెవి ఎగ్గుతుంది, లోబడుతుంది, అన్నీ దేవునికి లోబడుచున్నాయి. కానీ మనిషి అనేటువంటి వాడు లోబడడం లేదు. మనం జాగ్రత్తగా గమనించాలి. కింది వచనాలలో మనం గమనిస్తే, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని. ఏమంటున్నాడు దేవుడు? నేను పిల్లల్ని పెంచి గొప్పవారినిగా చేసి తిని గాని వారు నా మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. కింది వచనాల్లో వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఏమంట? ఆయన పెంచి పెద్దగా చేసినాడంట, గొప్పవారినిగా చేసినాడంట, ఆయన మీదనే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. కొంచెం వెనక్కి జరగండి మీరు, కొంచెం వెనక్కి జరగండి. ఆయన మీదనే తిరుగుమా తిరుగుబాటు చేస్తున్నటువంటి మనుషులు. మనుషులకు మాటలు వస్తాయి, మనుషులకు కండ్లు చూడడానికి కళ్ళు ఇచ్చాడు, నడవడానికి కాళ్ళు ఇచ్చాడు, పని చేయడానికి దేవుడు చేతులనిచ్చాడు, దేవుని యొక్క జ్ఞానం ఇచ్చాడు, తెలివినిచ్చాడు, వివేచన ఇచ్చాడు, దేవుని స్వరూపంలో మనల్ని చేశాడు. కానీ అన్నిటి మీద స్వతంత్రత ఇచ్చాడు. అన్నిటి మీద దేవుడు ఏమంటున్నాడంటే అన్నిటిని మీరు ఏలండి, లోపరుచుకోండి అన్నాడు. స్వేచ్ఛ మనకిచ్చాడు దేవుడు. ఏమిచ్చాడు మనకు దేవుడు? స్వేచ్ఛతనిచ్చాడు. కానీ అందులో మంచేది చెడేది గమనించి మనిషి మంచి దాంట్లో మీరు నడవండి, నా చిత్త ప్రకారంగా మీరు నడవండి అని దేవుడు చెప్తే, మనిషి అనేటువంటి వాడు దేవుని మీదనే తిరుగుబాటు చేశాడు. ఎవరి మీద చేశాడు? దేవుని మీదనే తిరుగుబాటు చేసి లోబడకుండా తనిష్టానుసారమైనటువంటి జీవితము జీవిస్తూ, తనిష్టానుసారమైనటువంటి బ్రతుకు బ్రతుకుచు, తనకిష్టమిచ్చినటువంటి పాపాలు చేసుకుంటూ, తనకిష్టమిచ్చినటువంటి చెడు కార్యాలు చేస్తూ, వ్యసనాలు వ్యసనాలు తనకిష్టమైనటువంటి వ్యసనాలలో వ్యసన పడుతూ ఈ కాలాన్ని గడిపేస్తూ మనిషి ఉంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ వచనంలో దేవుడు ఏమంటున్నాడంటే, ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డిని తెలుసుకొను. ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద తన సొంత వాని దొడ్డిని ఎరుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. గాడిద తన సొంత వాణ్ణి దొడ్డిని ఎరుగుతుంది. ఒక చేర్చి చేర్చి తెచ్చింది. సొంత వాని దొడ్డిని గాడిద ఎరుగుతుందంట, ఎద్దు అయితే తన కామాందుని ఎరుగుతుందంట. కింది వచనాలలో మనం చూస్తే, ఇజ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. రండి సార్, ఇట్లా రండి. ఇజ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైనటువంటి ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా మీకు శ్రమ. చెరుపు చేయు పిల్లలారా మీకు శ్రమ అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అంశం ఏమిటంటే, ఈ సృష్టి దేవునికి లోబడుచున్నది కానీ మనిషి అయినటువంటి వాడు దేవునికి లోబడము లేదు. ఈ సృష్టి అంతా కూడా లోబడుతుంది. అందులో ఉన్న జంతువులు దేవునికి లోబడుతున్నాయి. కూర్చోపోండి. అందులో ఉన్నటువంటి జంతువులు కూడా దేవునికి లోబడుతున్నాయి కానీ మనిషి అయినటువంటి వాడు దేవునికి లోబడడం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటో అంశముగా మీకు ఈ యొక్క అంశాన్ని మీకు అందిస్తూ ఉన్నాను, జాగ్రత్తగా వినండి. ఆకాశం ఆలకిస్తుందంట, భూమి చెవి ఎగ్గుతుంది. మనిషి అయినటువంటి వాడు ఆలకించడం లేదు, చెవి ఎగ్గడం లేదు, దేవుని సన్నిధికి రావడం లేదు, దేవుని మార్గంలో నడవడం లేదు. ఎన్నో రోజులు దేవుడు పిలుస్తూ ఉన్నాడు. తన సేవకులను ఏర్పాటు చేసుకొని తన సేవకుల ద్వారా పిలుపునందిస్తూ ఉన్నాడు. పత్రికల ద్వారా, విశ్వాసుల ద్వారా పంచిస్తున్నాడు. అనేక మనిషిని కూడా తట్టుతూ ఉన్నాడు. ఈ ఇంటిని తట్టకుండగా, ఈ ఇంటిని విడిచిపెట్టకుండగా, ఈ మనిషిని విడిచిపెట్టకుండగా ప్రతి మనిషిని కూడా తట్టుచూ ఉన్నాడు. ప్రతి మనిషిని కూడా రమ్మని పిలుస్తున్నాడు. మీ జీవితాలు మార్చుకోండి, మీ జీవితాలు నాలో కట్టుకోండి, నా మార్గంలో నడవండి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. అందుకే ఏమంటున్నాడు అంటే, ఇజ్రాయేలుకు తెలివి లేదు అంటున్నాడు. ఏమి లేదంట?
మరి ఇజ్రాయేలుకు ఒక జనాంగాన్ని ఆయన ఏర్పాటు చేసుకొని ఆ జనాంగాన్ని మనకు మాదిరికరంగా చూపించాలని ఆయన ఏర్పాటు చేసి నడిపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఇజ్రాయేలుకు సాదృశ్యంగా మనం కూడా ఈనాడు ఆనాడు జనాంగాన్ని సరిచేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో అంశంగా యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట
యెహోవా ఇజ్రాయేలు ఎదుట
అమోరీయులను అప్పగించిన దినమున
అమోరీయులను అప్పగించిన దినమున ఇజ్రాయేలు వినుచుండగా
ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము.
సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా,
చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము.
నీవు అయ్యాలోనులో లోయలో నిలువుము.
జనులు తమ శత్రువుల మీద
జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అన్నమాట యాషాను గ్రంథంలో రాయబడి ఉన్నది కదా.
పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది కదా.
చాలు. ఇక్కడ మనం గమనించాలి, యెహోషువ ఎన్నో దేశాలను పట్టణాలను యుద్ధములో జయించాడు. యెహోషువ ఒక నాయకుడిగా, ఒక ప్రవక్తగా మోషే తర్వాత ఆయనను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మిగిలిన శత్రు శత్రు సమూహమైనటువంటి జనాంగము లేక పట్టణాలు ఎన్నో ఉన్నాయి. ఆయన యుద్ధము చేసి ఆ పట్టణాల మీద విజయం పొంది పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి ఇజ్రాయేల్ ప్రజలను నడిపించవలసిన బాధ్యత భారము యెహోషువ మీద పెట్టాడు దేవుడు. మనం గమనించాలి, యెహోషువ మరి హాయి పట్టణాన్ని జయించాడు. అది అదేవిధంగా మరి ఎన్నో పట్టణాలను జయించాడు. ఇక్కడ మనం గమనించాలి, తొమ్మిదవ వచనం చూద్దాం ఒకసారి.
యెహోషువ గిల్గాలు నుండి ఆ రాత్రంతయు నడిచి వారి మీద.
యెహోషువ గిల్గాలు నుండి ఆ ఆ రాత్రి అంతయు నడిచి వారి మీద.